పత్తికి కాబట్టి
అనుకూలమైనటువంటి వెరైటీ తులసి సీడ్స్లో కబడ్డీ అనే రకం ఇది. మీరు రెండో పంటకు అద్దు మాకు బాగానే ఇన్కమ్ మేము చేసుకుంటామంటే సెవెన్ అనేది ఉంటుంది.
ఆ రోజు మీటింగ్
మీకు ట్రయల్గా చూడాలంటే అక్కడ ఫస్ట్ లైన్స్ అన్ని సెవెనే. ఇప్పుడు మీరు రాంగా తవ్వుందా అక్కడ వచ్చేది కూడా అది కూడా మన కంపెనీ వెరైటీ, అది అది ఏడో నెంబర్ అది. దాని తర్వాత ఇంకో మా సెకండ్ గ్రూప్ ఉంటుంది కంపెనీ ర్యాంబో అది. ఈ మొత్తం తులసి సీడ్స్ సంబంధించినవి ఉన్నాయి ఇక్కడి వరకు. ఇదేమో కబడ్డీ, మీరు మధ్యలో ఈ పోల్ తర్వాత ఉంది ర్యాంబో, అక్కడ ఫస్ట్లో ఉంది సెవెన్. అంటే మూడు కూడా దాదాపుగా తులసి సీడ్సే. ఇప్పుడు మీరు ఇక్కడికి వెళ్తుంటే మూడు రకాలు చూడొచ్చు మనం. కానీ ఏంటంటే కబడ్డీ ఎర్లీ వస్తుంది కాబట్టి దాని ఉద్దేశం కొద్దీ మీకు మీకు అనుకూలంగా ఏంటంటే రెండో పంటకు వెళ్ళడం కోసం అనుకూలం కాబట్టి ఇది ఇక్కడ డెమో ఇచ్చి, ఇది రెండో సంవత్సరం. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినాం ప్యాకెట్, లాస్ట్ ఇయర్ సప్లై లేదు, ఈ సంవత్సరం సప్లై ఉంది. అందరికీ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చినాము. అందరికీ దాదాపుగా ఈ ఏరియాలో కూడా చాలా ప్యాకెట్లు పడ్డాయి. మనం రోడ్ సైడ్ ఉండి కావాలని చూసి అని చెప్పి పెట్టినాం. ఇది ఏంటి వెరైటీ పేరు? ఏం పేరు?
కబడ్డీ.
ఏం పేరు?
గట్టిగా కబడ్డీ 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 కబడ్డీ.
ఇట్లా నిల్చో, ఇట్లా నిల్చుంటే.